రేట్ ఏం చెప్తున్నాను
విజయవాడకి చాలా చాలా అందుబాటులో ఉన్న ఒక మంచి మెట్ట భూమి మీకు చూపిస్తున్నానండి. చాలా ఆశ్చర్యపోతారు దీని స్థితిగతులు చెప్తే. జస్ట్ అండి ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్న్నర ఉంటుంది అవుటర్ రింగ్ రోడ్ పాయింట్. అదిగోండి కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి చూసారా, సుమారుగా అక్కడి నుంచి వెళ్తుందని చెప్తున్నారు. ఏదేమన్నా కిలోమీటర్న్నర వేసుకుంటే మీకు ఈ భూమి చూసారా, మెట్ట భూమి, ఎక్సలెంట్ మామిడి తోట, సారీ అరటి తోట, ఇటు పక్కన చెరుకు, మెట్ట భూములు అండి, బోర్లు గీర్లు పడతాయి. కంకిపాడు నుంచి కేవలం రెండు కిలోమీటర్న్నరలో ఉందండి ఇది. ఇది ఈ భూమి రెండు ఎకరాలు, ఎకరం వచ్చి డెబ్బై లక్షలు చెప్తున్నారు. సరే సరే చెప్తాం కదండి, ఇస్తానన్నారండి, మళ్ళీ మాట తేడా వస్తుంది. డెబ్బై లక్షలు అయితే రమ్మని చెప్పారు. దీనికి ఒక చిన్న మైనస్ ఉందండి. చిన్న మైనస్ అంటే పెద్ద మైనస్ అని చెప్పాలి. స్టార్టింగ్లో శ్మశానం ఉంది. ఆ చివర ఇది వెంచర్గా ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఇక లైవ్లో వస్తే మీరు ఈ స్థితిగతులు తెలుస్తాయండి. అది ఇక్కడ ఆల్రెడీ అక్కడ వెంచరు, అది వాటర్ ట్యాంక్ అండి. దీనికి ఈ రెండు ఎకరాలకి మధ్యలో ఇంకొక రెండు ఎకరాల అడ్డు ఉంది, దాన్ని ఆనుకుని వెంచరు. మీకు అర్థమైంది కదండి. అది కారు వచ్చి అక్కడికి వస్తుంది, కారు అక్కడికి వచ్చేస్తుందండి. అది అక్కడ కారు వచ్చి అక్కడ ఆగుద్ది. దయచేసి కొంచెం వాయిస్ బేస్ హెల్త్ ఇష్యూ వల్ల సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను, దయచేసి కొంచెం మన్నించండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you. Suresh Ramisetti, Rajadhani real estate, Vijayawada, nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే.